హాయ్ అండి, welcome back to my channel amruthabindhuvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇంద్రవెల్లి సభలో చెప్పారు కదండి, దానికి సంబంధించి ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు అనే ముఖ్య ముఖ్యమైన విషయం గురించి చెప్పుకోవడానికి వీడియో చేస్తున్నామండి. అయితే తెలంగాణలో ఆరు గ్యారంటీలు పథక పథకాల అమలు చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. ఏ ఏ ఏమి ప్రస్తుతానికి ఇంకా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు, ఏమవుతాయి ఏంటి అనేది పెద్ద అవగాహన లేకుండా ఉన్నారు. సో మీకైతే ఇది మంచి శుభవార్తగా చెప్పొచ్చండి. ప్రస్తుతానికైతే మనకు ఒక రెండు పథకాలు అయితే ఈ మంత్ కంపల్సరీ అమలవుతాయండి. అవి ఏం పథకాలు అనే విషయం మీకు తెలియజేయడానికని ఈ వీడియో చేస్తున్నాను. మొదటిగా ఆరు గ్యారంటీలకు సంబంధించిన కొత్త సమాచారంలో మనకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ అందించే పథకం ఉంది కదండి. దాన్ని ప్రియాంక గారి చేత ప్రియాంక గాంధీ గారి చేతుల మీదుగా ఒక కోటి మందికి అందించే ఉద్దేశంతో ఉన్నారండి ప్రస్తుతానికి. అయితే ఇది ఇంకొక పదిహేను రోజుల్లో స్టార్ట్ అయితే అయిపోతుందండి. మొదటిగా ఒక కోటి మందికి అందిస్తారండి, అందరికీ అయితే వస్తుంది. ఎవరైతే జెన్యూన్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే అందుతుందండి. దానికి సంబంధించిన వివరాలను గవర్నమెంట్ ప్రస్తుతానికి సేకరించింది. అలాగే చాలామంది విద్యుత్ బిల్లులు చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారు కదండి, వాళ్ళకి టూ హండ్రెడ్ యూనిట్స్ బిల్లు తగ్గిస్తాము ఉచిత ఉచిత పథకం కింద అని చెప్పారు కదా, అది కూడా ఈ మంత్ అయితే ఇంప్లిమెంటేషన్ జరుగుతుందండి. ఈ నెల ఈ రెండు పథకాలు అయితే అమలవుతాయి. ఇంకో పథకం ఉందండి మన మనకి మహాలక్ష్మి, మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఐదు వందలు మన అకౌంట్లో జమ చేస్తానని చెప్పారు కదండి. దానికి సంబంధించి ఈ మంత్ అయితే ఎటువంటి ఇంప్లిమెంటేషన్ జరిగే అవకాశం లేదండి. దానికి సంబంధించి ఇంకా ఎటువంటి సమాచారం రాలేదు. దానికి సంబంధించిన నియమ నిబంధనలు కూడా ఇంకా రాలేదు. అలాగే మనకి ఈ నెల నాలుగో తారీఖున మీటింగ్ ఉందండి, క్యాబినెట్ మీటింగు. క్యాబినెట్ మీటింగ్లో మనకి ఈ రెండు ఐదు వందల రూపాయలకే గ్యాస్ని రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటుకు సంబంధించిన విధి విధానాలను రూపొందించి దానికి సంబంధించిన అర్హతలు అనర్హతలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మనకి ఈ నెల నాలుగో తారీఖున విడుదలవుతాయండి. అవి వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఒక మంచి వీడియో అయితే పెడతానండి. మీకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు అందిస్తాను నేను. అలాగే మీకైతే ప్రస్తుతానికి ఈ నెల రెండు పథకాలు అయితే అమలు అయితే అవుతున్నాయండి. దయచేసి మీరైనా అర్హులుంటే కనుక అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి డాక్యుమెంట్స్తో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching. Bye.